ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఎవరిది కోడిది?
మందే.
ఏ ఊరు మనది?
రాయచూరు.
గిడ నిలాడు ఇట్లా రా పెద్ద. రాయచూర్ కర్ణాటక నుంచి అయితే వచ్చిండ్రు. వేసిందా కడలు? అన్నీ కడలు వేసిందా?
వేసింది.
ఎటు సైడ్ పోతుంది?
రెండు పక్కన.
రెండు పక్కల పోతుంది. జత లేదా దీనిది? జోడి లేదా అంటే?
జోడి అమ్మేసినావు అక్కడ మన ఊర్లో.
ఏడా మీ ఊర్లోనే జోడి అమ్మిండ్రు. ఎటు ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
రెండు పక్కన.
ఎక్కువ ఎక్కువ ఏ పక్క పోతుంది?
ఇక రెండు పక్క అటు.
రెండు పక్కల సమానంగా పోతుందా? మళ్ళీ అడిగిరు ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
ఎనభై ఐదు తొంభైకి అడుగుతున్నారు.
ఎనభై ఐదు వేలు తొంభై వేలు అడుగుతున్నారు. మరి నువ్వెంత ఉన్నావు ఫైనల్?
ఒకటి పైన అయితే ఇద్దామని.
ఒకటి పైన అయితే ఇస్తావు, లేకుంటే పోతావు, ఇంటికి వేసుకుపోతావు. నెంబర్ చెప్పు మరి. Seven four zero six three seven six seven six five. ఎంత ఉంటుంది హైట్ ఇది? సైజ్ ఏముంటుంది అంటే అరవై అరవై సైజు ఉంటుంది అని చెప్తున్నారు. ఫ్రెండ్స్, రెండు వైపులా పోతాయంట. మరి ఎటు సైడ్ అయినా సరే సమానంగా పోతుంది అంటున్నారు. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.